చెప్పడం మర్చిపోయినా, తను ఊకే ఏడిపిస్తా ఉంటాడు. ఏంటి తెలుసా, లండన్ పిల్ల పాట రోజు 10 సార్లు చూస్తాడు.
569 pin code London breed girl. First time saw and I love.
అయితే జాతర తీసుకోవచ్చు, ఏమన్నా అయితే నాకు సంబంధం లేదు. రైట్,
ఆయన పోతలేడు జాతర. అందరూ వయసు వచ్చి ముసలు అవుతుంటే మన కట్టప్ప ముసలి నుంచి వయసు అవుతుండు.
ఇదే ఇక. అరే కట్ చేయరా ఫోన్ కట్.
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకడే మత్తా నీ కొడుకు.
అంతగానం కొట్టిండ్రు వీడియో కోసం. ఇక ఏం చేస్తాం తప్పగా. డ్రైవర్ సీట్లో వస్తున్న డ్రైవరే అంటారు కదా,
నడిపేసి అవునా?
నడుపుకొని నేనే పోతా అంటుండు.
ఉన్నాయి కొంచెం బొచ్చు కూడా ఊసిపోతుంది అనుకున్నా కానీ ఊసిపోలేదు.
అదేం మూసిపోలేదు. Welcome back to
Harika Spandana family
family. So video వచ్చేసి ఏంటంటే చాలా రోజుల తర్వాత Harika అయితే మళ్ళీ రోజు అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చారు.
మా ఇంటికి వచ్చింది అనమాట.
సో అంత గురించి అంటే అక్కకి సతాయిస్తు
కాదు, నేను వీళ్ళందరినీ జాతర తీసుకోవడానికి వచ్చిన
అందరికైతే హ్యాపీ బోనాలు. సో పండుగ అయితే చాలా మంది చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకోరు. సో మేము కూడా మస్తు ఎంజాయ్ చేసినాం. కావాలంటే పర్షన్ బాయ్స్ వీడియోలో ఒకటి చూడండి.
వీడియోలో.
సో మాకైతే పోతురాజులు అయితే దుమ్ము దులిపేసారు, మస్తు కొట్టిర్రు నాకైతే.
కట్టప్పలు మాత్రం మస్తు కొట్టు, నాకే బాధ అనిపించింది.
అన్న
కానీ ఉన్నాయి కొంచెం బొచ్చు కూడా ఊసిపోతుంది అనుకున్నా కానీ ఊసిపోలేదు.
అదేం మూసిపోలేదు. సో మేమైతే ఇప్పుడైతే బయటకు వెళ్తే వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత అయితే అక్కడ ఏంది మేము ఎక్కడెక్కడ తిరుగుతాం అంతా.
చాలా రోజుల తర్వాత వీకెండ్ పోతున్నాం.
పోతురాజులు పొట్టు పొట్టు కొట్టిండ్రు.
అక్క ఖర్చు నీదైతే నేను రమ్మంటే కూడా రానక్క నేనైతే.
ఎందుకు
హారికది ఖర్చు
Harika అయితే వస్తా
నేను కట్టప్పదైతే వస్తా.
ఇప్పుడు వీడియో
కట్టప్ప
నా సరే ఇక సరే ఇప్పుడంటే వీడియో నాది మరి.
ఎవరి దాంట్లో తీసుకుంటే వాళ్ళు ఖర్చు పెట్టాలి అంతే. నువ్వు పెడతావా?
కట్టప్ప నీకు ఇంకో వీడియో చేసిస్తాను కట్టప్ప.
అబ్బా గప్పాలని వీడియో చేసుకుంటారు, నా స్టోరీ కూడా పెట్టారు ఇంత గలీజోళ్ళు.
గాయ్స్ ఇగో నాకు కట్టప్పకి ఇప్పుడు నల్లైంది ఏంటంటే చెప్పాలా, కట్టప్పది నేను ఏదో
మంచి
స్టోరీ పెట్టాలి.
పనిలో వాడి స్టోరీ పెట్టాను అక్క. మీ దాంట్లో
కళ్ళ పడింది, నువ్వు పెట్టలే, స్పందన పెట్టలే, ఎవరు పెట్టలే, హుషారే.
అయితే కదా
పోయిరా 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 మావా.
అయితే పాపం పోతురాజులు పొట్టు పొట్టు కొట్టిండ్రు అనమాట.
పొట్టు పొట్టు కాదు, ఆ వీడియోలో చూడండి,
వాతలు కూడా వచ్చినాయి ఇప్పుడు పాపము.
ఆ వీడియో కూడా చూడండి.
ఐస్ ప్యాక్లు పెట్టిరు పాపం కట్టప్ప.
కొడితే పసుపు రాలిపోయింది అక్క. చిండ్ర అది అది దాన్ని ఏమంటారు, దాంతో కొడితే పసుపు రాలిపోయింది తెలుసా.
తాడు తాడు.
అంత ఆనం కొట్టిండ్రు వీడియో కోసం. ఇక ఏం చేస్తాం తప్పగా. పోతురాజుకి మా ఇప్పుడు చేసిన వీడియోలు అన్నిట్లా మనోడు మేకప్ వేసింది.
మేకప్ వేస్తా నేను.
మనోడు మంచి టాలెంటెడ్ ఆడు.
ఇగో గైస్ మళ్ళా మా గుండు కట్టప్పకి మళ్ళా పోతరా చేస్తున్నాం మేము.
ఇప్పుడు పోతురాజుకి మేకప్ వేసి తినేనేనా?
వేసుకో మాడదాం ఉండదు.
సరే రైట్.
ఏడి కళ్ళ మెడలో చైన్ చూడు, కార్తీక్ మెడలో చైన్ చూడు.
ఇగో
Karthik gold man, gold man, gold man.
Karthik రేపు పోతరా చేసాం ఇద్దామా?
మనం చేసుకుందాం వీడియో.
ఈసారి ఈయనదే ఉండే ప్లాన్ కానీ కొంచెం చేంజ్ అయింది.
రేపు వేస్తాం, ఉత్తిగా వేస్తావా? ఈయనకి మేకప్ వేద్దాం సరేనా?
వేస్తా. ఏ రేపు పోతురా తయారు కావాలి నువ్వు.
మనం వేసుకుందాం, మనం చేద్దాం వీడియో ఫ్యామిలీ దాంట్లో చేద్దాం. కానీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అంత సామాన్ నేను తెస్తా.
సరే చేద్దాం.
అయితే ఎట్లా భయపెట్టాలి తెలుసా?
నీ కాడు ఉన్నాయి కాదు, మా కాడు ఉన్నాయి తెస్తా నీకు.
అదే తీసుకురా బాయ్, చేద్దాం అంటున్నాం ఫ్యామిలీ దాంట్లో.
ఎట్లయినా వెయ్యి నువ్వు రేపు.
సో చూడండి, నేను ఇగో నన్ను మస్తు కొట్టిరు బాయ్, మా వాళ్ళు కొట్టించారు. నేను పోతురాజాయ్ మా వాళ్ళ కొడితే ఎట్లుంటే చూడండి.
గోల్డ్ మ్యాన్ అయిండు.
చల్ రైట్.
నెక్స్ట్ మ్యామ్ డాన్స్ కరో. ఇగో వీళ్ళు వాటర్ చూస్తే ఎంత ఖుషి అవుతారు. పానీ పానీ ఇర్ఫాన్ పానీ.
ట్యాంక్ బండ్ అంటే పిచ్చి.
అందుకే మనం ఏం చేద్దాం, డైలీ ట్యాంక్ పట్టుకుందామా?
పిల్లలు వంక పెట్టుకోనా?
నువ్వు ఏ మాటకి ఆ మాట నిజం కదా,
నిజంగా కాదు.
సాధిస్తావా లేదా పిల్లలు ఇంకా పెట్టుకొని చెప్పక్క. హాయ్
అసలు నేను నా పిల్లలు ఏడు నుంచి వచ్చిండ్రు అది చెప్పు ఫస్ట్.
అదంటున్నా
అర్థమైందా?
ఇర్ఫాన్ పానీ.
అంటే చాలా డేస్ తర్వాత నా దగ్గరకు వచ్చినావు కదా, ఎట్లా అనిపిస్తుంది?
చాలా డేస్ అని ఏం కాదు, మేము రోజు మాట్లాడుకుంటూనే ఉంటాము ఫోన్లా. అంటే ఇద్దరం మాట్లాడుకుంటాం డైలీ. మాట్లాడుకోమక్క.
ఎందుకు చెప్తున్నావు?
అరే ఇక్కడ పెట్టరా, ఇగో మెల్లగా వీడియో పెట్టినని చెప్పేసి అట్లా మాట్లాడుతుంది. కానీ చాలా రోజులు అయింది ఆమె రాక.
రావడం చాలా రోజులు
కానీ కాకపోతే అంటే ఆమె కూడా కొంచెం బిజీ ఉంటుంది కదా, అక్క కూడా బిజీ అయిపోయింది.
వాళ్ళ అక్క పెళ్ళి దగ్గరలో ఉందన్నమాట. అట్లా పెళ్లి పనుల్లో బిజీ బిజీ తిరుగుతుంది అది అటు ఇటు, అందుకని ఈ మధ్యలో వస్తలేదు అనమాట మా ఇంటికి.
అందు గురించి అని బిజీ బిజీగా ఉంటుంది.
సో ఈరోజు ఏంది జాతర అని బోనాలని వచ్చింది అందరం.
అందరం పోదాము కలిసి, పిల్లల్ని కూడా అక్కని అందరిని కలుద్దాం అని అయితే వచ్చినాము.
అసలు యాక్చువల్ అసలు నిన్న మేము అందరం కలిసి వెళ్దాం అనుకున్నాం అక్క, మేము Harika లేకుండే. కాకపోతే నిన్న ప్రోగ్రామ్ ఫెయిల్ అయింది అనమాట ఒకరి వల్ల. సో వాళ్ళు ఎవరో నేను చెప్తాను తర్వాత.
కట్టప్ప మర్చిపోతుండు ప్రోగ్రామ్ పైన పోయేసేద్దాం మరి.
ఏం ప్రోగ్రామ్ స్టోరీ చెప్పురి.
ఏ చెప్పకు, ఇప్పుడే చెప్పొద్దు, రివీల్ చేయొద్దు.
అచ్చా ఓకే,
రివీల్ చేసే స్టోరీ కాదు అది.
ఒక సీక్రెట్ అనమాట, రివీల్ చేయొద్దు.
పర్సనలా? మేము మధ్య కట్టప్ప పర్సనల్ మెయింటైన్
అట్లా ఉండాలి మరి. ఎందు గురించి అంటే అన్ని విషయంలో
కానీ అందరూ వయసు వచ్చి ముసలి అవుతుంటే మన కట్టప్ప ముసలి నుంచి వయసు అవుతుండు.
ఇదే ఇక. అరే కట్ చేయరా, ఫోన్ కట్
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకడే మత్తా నీ కొడుకు.
మంచి చెప్పిన వయసోడు అవుతున్నావా అని చెప్పిన ఇంకా ఆయన చెప్తుండు.
ఫోన్ కట్ చేయి. నేనే ముసలోనా? ఆ చుట్టూ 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 అట్లా అంటావా? అట్లా అంటావా?
అవునా
చుట్టూ చుట్టూ కట్టప్ప మామ కైసా బోల్తే చుట్టూ కట్ట కట్ దించేయాలా మామ?
బోల్తే
ఆపేద్దామా? ఆపేస్తాం. దించే కార్లకెళ్ళి దించే మామ, దించే దించేస్తాను, దించే మా కార్లకెళ్ళి దించే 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 దించే.
దించేస్తావా? అమ్మో కెమెరా వెనకాల ఇట్లా అంటుంది. దించేస్తావా ఇర్ఫాన్? అవి ఆయనకు చూపి దించేస్తావా? కట్టప్పని దిగమ్మను,
మరి నాకు అనేనా? నాకు తిట్టానా మామ? తిడుతుంది కదా మరి.
దిగమ్మను. ఇగో సల్మాన్ నన్ను ఎట్లా పిలుస్తుంది చూడు.
నేను దిగాలా?
బులో సల్మాన్.
హరి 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 అంటాడు. హరి
దిగాలి, అక్కడ పెట్టాను, దిగాలి.
దీపమ్మన్.
ఏసీ ఆఫ్ చేయి.
మీరే వండి దిగుతాయి.
సారీ మాట్లాడించుకుంటున్నా.
హారికనా
మనం దోస్తులం అట్లా ఎన్నన్నా అనుకోవచ్చు బాయ్.
మనం దోస్తులు అంటే కార్లకెళ్ళి దిగంటాను.
మనం ఎన్నన్నా అనుకోవచ్చు బాయ్. నడుపు.
ఇట్లనే ఉంటది ఇక, ఎవరు లేడు కదా ఇప్పుడు దిక్కు, అందుకే ఇట్లా మాట్లాడతాం.
ఏ కాదు మంచోడు కట్టప్ప, కట్టప్ప మంచోడు గాయస్.
వీడియో అయిపోయినాక అంటారు మామ మామ మామ.
అక్క చెప్తుంది కట్టప్పని
ఇర్ఫాన్ ఏమో చెప్తుంది చూడకు.
సారీ
Thank you మేమీ. మామ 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 అజా
మామ అంటుండు.
ఆ పిలుపుకి ఎన్ని కోట్లు ఇస్తున్నావు చెప్పు ఇప్పుడు?
4 4
4 కోట్ల ఖాళీ నోట్ల?
ఏదో ఒకటి
అంటే అక్క చెప్తుంది కట్టప్పని బుట్టలయ్యి, కట్టప్పని ఇట్లా మంచిగా పొగ్గుడు అని చెప్తుంది.
అట్లా చెప్తున్నావా అక్క? అంటే నేను మంచిగా ఏమో అక్క,
చూసినావా, నేను చెప్తున్నా కట్టప్ప అట్లా నువ్వు మంచోడు అని నాకు తెలియదా?
అబ్బా అబ్బా అబ్బా,
అక్కకి తెలుసు
చెప్పు.
పని ఉంటే మంచోడు, లేకపోతే లేదు.
ఏగో అట్లా కాదు, నేను కట్టప్ప ఎట్లుంటామంటే చెప్పేది నువ్వు కోపం వస్తే తిట్టేస్తా, ఒక్కొక్కసారి మాట్లాడుకోం, ఒక్కొక్కసారి మళ్ళీ కలిసిపోతాం.
అట్లా. మేము ఇగో ఇక్కడ పెట్టు.
అడుగు
అది నిజం ఫ్యాక్ట్ ఏంటంటే ఎవరైతే ఇట్లా నిజం ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే వాళ్ళు ఎట్లయిపోతారంటే ఒక పగోల్లాగా అయిపోతారు కదా. ముఖం మీద ఏదైనా మాట్లాడేసినాం
కానీ ఇగో అక్క నేనేమన్నా అక్క పట్టించుకో, అక్కనే నేను పట్టించుకో.
తన అక్క తమ్మై లాలించే లాలి.
ఒకటే రోజు మాట్లాడి నెక్స్ట్ రోజు ఆమె అయినా మాట్లాడితే నేనైనా మాట్లాడతా. ఒకటే రోజు ఉంటే మాకు కొట్లాడు.
కానీ మేము ఇద్దరం మాత్రం అస్సలు ఏమనుకోం కదా.
అబ్బా
అంతులేని ఆనందం.
సరే నేనంటే ఇన్ని రోజుల తర్వాత సరే నువ్వు అడిగినావు కదా, నేను ఇప్పుడు అడుగుతున్నా. చాలా రోజుల తర్వాత మిమ్మల్ని అంటే అప్పుడు ఎక్కువ కలిసి ఈయన్నే ఉంటుండే ఈయన్నే వండుకుంటుండే కాబట్టి ఇప్పుడు చాలా రోజుల తర్వాత వస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది? నేను
నువ్వా బాగా అనిపిస్తుంది. అంటే ఇన్ని డేస్ ఎట్లుండే అనమాట,
చెప్పు. అయ్యో సిగ్గుపడుతుంది.
మంచిగా అనిపిస్తుంది. చాలా డేస్ తర్వాత Harika వచ్చినందుకు హ్యాపీ అనిపిస్తుంది.
అంటే అంటే మేము వెళ్ళిపోయాక కావాలని చేస్తుండే నేను.
ఏ
మా ఇద్దరు బాండ్ గురించి చెప్తే 3 సార్లు చెడగొట్టినా నీకు కుళ్ళు అవుతుందా చెప్పు.
నువ్వు అదే తీసుకుంటావు కదా.
సో గాయ్స్ మాకైతే కట్టప్ప ఐస్ క్రీమ్ ఇప్పిస్తుండు ట్యాంగో. జాతర తీసుకోమంటే ట్యాంక్ బండి పట్టుకొని వచ్చిండు.
అది కూడా 10 రూపాయలు.
ఇది ఎంతవరకు న్యాయం? వచ్చే సంవత్సరానికి ఒక్కసారి పిల్లలు ఆనందిస్తారంటే ట్యాంక్ బండి తీసుకొచ్చినావా?
ఆనందిస్తున్నాం, ఆనందించుకోవడమేనా?
అప్ప ఐస్ క్రీమ్ ఇప్పిమంటే ఎంత తెప్పిస్తా అన్నాడు? 10 రూపాయలు అంట. అంత చీప్ ఏందన్న మరి, అంత పిసినారా?
అదేంది 6:10కి 6 ఐస్ క్రీమ్.
10 రూపాయలు దానికి 10 రూపాయలు.
10 రూపాయలు 6 ఐస్ క్రీమ్లు అంటుండు.
ఇప్పుడు ఎంత తెప్పిస్తున్నావు? ఒక్కరికి 100.
నేను అనలేను, కావాల్సిన వీడియో కోసం అట్లా మాట. మా అత్త గురించి నేను 100 రూపాయలు ఒక్కొక్కరికి ఇప్పిద్దాం అనుకున్నా, వీళ్ళు
వీడియో పెడుతున్నా ఇప్పుడు. వీడియోలు ఇప్పుడు వలకపోవాలని పని అవుతుంది చూడు, చెప్పుడు కాదు భయా.
నేను మంచి ఇప్పిద్దాం అనుకున్నా, వీళ్ళు కావాల్సి ఇట్లా చేసారు, గలీజ్ చేసారు.
చేసుకో.
నాకు మీరు ఎవరో తెలియదు.
అబ్బరంగా నువ్వు కత్తిరా.
ఇప్పుడు ఒక గంటలో కొట్లాడతాం ఇద్దరం. కొట్లాడి మళ్ళా నెక్స్ట్ డేనే మాట్లాడుకోం, ఒక రోజు మాట్లాడుకోం మేము. ఎంత పెద్ద కొట్లాడాను ఇమ్రాన్ అన్న శాఖ ఇద్దరు కొట్లాడబెట్టేది ఇమ్రాన్ అనే మాకు
పుల్లలు పెడతా ఉంటాడు,
నిజంగా
పుల్లలు పెడతాడు.
అటు అటు ఎక్కిస్తుంటాడు, ఇటు ఇటు ఎక్కిస్తుంటాడు, రెండు మూతల పామోడు పుల్లలు పెడతా ఉంటాడు, పెద్ద దొంగ.
అప్పుడు
ఇప్పుడు మేమిద్దరం కొట్లాడతాము, ఈరోజు కొట్లాడతాం, ఆయన ఎంజాయ్ చేస్తాడు, మళ్ళీ రేపు పొద్దున్నే మాట్లాడేస్తాడు.
అదొక ఎంజాయ్మెంట్ ఆయనకి. మా ఇద్దరు మధ్య చించులు పెడితే అదొక ఎంజాయ్.
అట్లనే మాకు కూడా పెట్టేటోళ్ళు కదా.
కానీ మంచి ఉంటుంది కట్టప్ప. 4 years నుంచి ఉండు, అన్నం చూసుకుంటాడు అప్పుడప్పుడు. నాకు ఇప్పుడు నాకు మా హస్బెండ్ కి అంటే ఇమ్రాన్ అన్నకి గొడవ అయింది అనుకో, ఏం చేస్తాడు, ధైర్యంగా పోతాడు కిందికి, ఉండగా కట్టప్ప అన్నట్టు.
బంధాలు దిగుతుంది నా దగ్గర.
4 years of journey అంటే నువ్వు 4 years నుంచి ఉన్నావు కదా,
కళ్ళు మూసి తెరిచేలోపు 4 సంవత్సరాలు అయిపోయింది. అదే పర్సన్ బాయ్స్ అంతే.
అంతేనా?
అంతకుమించి ఇంకేం చెప్పలేదు.
ఇప్పుడు కళ్ళు మూసి తెరిస్తే ఎన్ని సంవత్సరాలు అవుతుంది అది చెప్పు.
4 అయింది. కళ్ళు మూసి తెరిసిన, కళ్ళు మూసి తెరిసి ఇంటికి పోతాం ఇప్పుడు. ముయ్యాలా చెప్పు మరి.
అంటే ఇగో ఇట్లా తీసుకొచ్చినందుకు ఇట్లా బ్లాక్ మెయిల్ చేయొద్దు కట్టప్ప,
ఏ చీ, ప్రతిదానికి బ్లాక్ మెయిల్ బ్లాక్ మెయిల్ అంటావు ఎందుకు? ఏం లేదు, ఇప్పుడు ఎంజాయ్ చేయడానికి వచ్చినాం. అందుకే ఆపినా కదా.
అంతే. కానీ నిజంగా కట్టప్ప ఇప్పుడు ఈరోజు మాకు మస్తు ఎంజాయ్ చేయించుడు. ఆ ఖాళీ డ్రైవర్ ఎట్లా నడుపుతున్నా అనుకుంటున్నావు?
మస్తు కొట్టిరు ఈరోజు అయితే, పోతురాలు అయితే తక్కువ కొట్టలేరు
వేసా వాళ్ళకి ఇంకే
సారీ, నేను డ్రైవర్ అంటున్నా, సారీ వద్దు కట్టప్ప.
అని ఇంకేం చేస్తాం. డ్రైవర్ సీట్లో వస్తుంది, డ్రైవర్ అంటారు కదా.
త్వరలో కట్టప్పకి పెళ్లి అవుతుంది అనమాట, పెళ్లి సంబంధాలు చూస్తున్నాం. ఇంకోటి ఏంది, మీరు కూడా ఎవరైనా మంచి పిల్ల ఉంటే కింద అదేంటి డీటెయిల్స్ కామెంట్ లో డీటెయిల్స్ పెట్టండి.
పెట్టండి
ఎందుకంటే కట్టప్ప అంత మంచోడు అసలు ఎవరు ఉండరు.
అంటే మంచిగా పని చేస్తాడు.
వంటలు అయితే మస్తు చేస్తాడు, ఏళ్ళు కొరికేసుకోవాలి. ఇమ్రాన్ అన్న 5 fingers చూడండి ఉండవు.
అంటే మంచిగా చేస్తా అని
అంటే బాగా టేస్ట్ ఇట్లా అంటారు, ఏళ్ళు కొరకడం అంటే ఇట్లా అంటారు చూడు, టేస్ట్ బాగా చేస్తాడు.
నాకేస్తారు మొత్తం చుక్కేస్తారు.
వచ్చిన పిల్ల అయితే అదృష్టవంతురాలు వంట విషయంలో, మెయిన్ కుకింగ్ విషయంలో.
కానీ మనసులో ఎవరన్నా ఉన్నారా?
ఎందుకంటే ఏమన్నాడు అంటే ఒకరోజు, కాదక్క మనం నమ్ముకుని ఒక ఆమె వచ్చేసి అందరిని వదులుకొని ఇంట్లో అదే ఫ్రెండ్స్ని, ఫ్యామిలీ మెంబర్స్ని, చుట్టాలని, అమ్మ మమ్మీ డాడీని, చిన్నప్పటి నుంచి కనిపించిన మమ్మీ డాడీని కూడా అందరిని వదిలేసుకొని వచ్చేస్తుంది మన మీద నమ్మకంతో. అట్లాంటప్పుడు ఆ అమ్మాయిని ఎట్లా చూసుకోవాలా, పూల పెట్టుకొని చూసుకోవాలా అని ఒక మాట అన్నాడు.
అప్పటి నుంచి అక్క ఫ్యాన్.
అప్పటి నుంచి ఫిక్స్ అయిపోయినా మంచి చూసుకుంటాడు నన్ను.
కానీ డైలాగ్ నాకు ఎక్కడో వర్తిస్తుంది.
నేను అట్లా ఏం రియాలిటీ చెప్తున్నా.
డైలాగులు కొట్టాల్సిన అవసరం లేదు. నేను ఏందని అక్క తెలుసు, అక్క ఏందని నాకు తెలుసు.
ఆ మాట అయితే అన్నాడు, పూలు పెట్టుకొని చూసుకోవాలా అమ్మాయిని అని. మంచిగా చూసుకుంటాడు.
ఎందు గురించి అంటే మనం అన్ని చూసుకుంటూ చూసుకుంటూ ఇంత దూరం వచ్చినాము. అందు గురించే చెప్తున్నా, ఎవరిని బాధ పెడితే
మనకేమైనా అయితే లైఫ్ లో చూసుకునేది కూడా ఆమెనే. ఎవ్వరు ఉంటారు లాస్ట్ వరకు వాళ్ళే ఉంటారు.
ఎవరు అందు గురించే వచ్చిన వాళ్ళని ఎన్నో వదిలేసుకొని వస్తారు వాళ్ళు, ఎన్నో వదిలేసుకొని మన దగ్గర.
మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే వెళ్ళిపోతారు. ఇక్కడ కట్టప్ప మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలో వెళ్ళిపోతారు.
సరే, ఏంటంటే ఎంతో మందిని వదిలేసుకొని వాళ్ళ ఫ్యామిలీని అందరిని వదిలేసుకొని మన దగ్గరికి వస్తారు కదా, వాళ్ళని బాధ పెట్టడం కూడా కరెక్ట్ కాదు.
జోక్ జోక్. లైట్స్
ఈరోజు ఏంటంటే జాతర కదా, అందు గురించి అని చెప్పేసి మొత్తం చూస్తారు. అక్కడ చూపి ఒకసారి మొత్తం డాక్టర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం.
రోజు
పోతలే.
పోతలే, వీడియోలో చెప్పు, పోతున్నావా పోతలేవా?
పోతున్నా.
రోజు ఎవరు లేపుతురు నిన్ను?
నా మమ్మీ.
నా మమ్మీ.
ఎవరు తీసుకోవచ్చున్నాడు?
అన్న ఎవరు తీసుకుపోతారు నిన్ను స్కూల్కి?
నేనే పోతున్నా.
Kattappa తీసుకపోతలే.
నేను నా బండి పైన ఉంటా కదా, నడిపేసి పోతా.
నడిపే.
నా బండి నడుపుకొని నేనే పోతా అంటుండు.
అవునా? అయితే నీకు బండి కావాలా కొత్తది? మీ డాడీకి చెప్పు ఇప్పిమ్మని.
ఆల్రెడీ ఉంది నాకు అను BMW.
మీ దగ్గర బండి ఉందా? వెనకాల ఎవరిని కూర్చోబెట్టుకుంటావు?
मेरे मम्मी बाद में करो, घर को गए बाद में सुकून से बात करो.
ఇక్కడ కూర్చోపెట్టినా, కూర్చోపెట్టినా.
మీ మమ్మీని కూడా కూర్చోబెట్టుకోవా? నన్ను కూర్చోబెట్టుకుంటావా? మీ మమ్మీని కూర్చోబెట్టుకోవా? ఎందుకు?
మమ్మీ నాకు కొట్టద్దు.
మమ్మీని కొడుతుందా?
అయితే మమ్మీని కూర్చోబెట్టుకోను, ఎవరిని కూర్చోబెట్టుకుంటావు?
సరే, ఇద్దరికి.
నువ్వు అన్నం తిన్నావా?
అయ్యో ఒకటి చెప్పడం మర్చిపోయినా, తను ఊకే ఏడిపిస్తా ఉంటాడు. ఏంటి తెలుసా, లండన్ పిల్ల పాట రోజు 10 సార్లు చూస్తుంది.
569 pin code London breed girl, first time saw and I love love.
అక్కడికి కూడా ఏడిపిస్తున్నా. ఇర్ఫాన్ లండన్ పిల్ల సాంగ్ బాగుందా?
బాగుంది.
నిజంగానా జోక్గానా?
పోలామే
జోక్ చెప్పినావా? ఎందుకు మీ మమ్మీ తిడుతుందా? ఏమంటుంది?
అప్పుడైతే చూడలే నేను.
అప్పటి నుంచి చూస్తలేవా? నువ్వు తిడుతున్నప్పటి నుంచి చూస్తలేడంట పాట.
ఇప్పుడు కాదు, ఫస్ట్ వాళ్ళ డాడీ పార్టీ అయ్యాకనే కొంచెమన్నా సిగ్గుందా బచ్చికి సక్కర ఏ అది అన్నాడు.
సామె దగ్గరే
అన్నాక
ఏదైనా కనిపిస్తే అయిపోయి ముంగట్నే చెప్తాడు.
ఇగో ఇట్లా మనం తెలుగులో మాట్లాడదాం. ఇర్ఫాన్ మస్తు మాట్లాడుతుండే తెలుగులో.
అట్లా అన్నాడు. అనగానే ఇక మెల్లగా ఏం చేస్తాడు, మంచిగా దాచుకొని పైన బాల్కనీలోకి వెళ్ళిపోయి చూస్తుంటాడు.
బుగ్గ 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 బుగ్గ.
అంటే నాకు తెలియకుండా కాదు.
అందరికి హ్యాపీ బోనాలు.
మా ఫ్యామిలీ నుంచి చెప్ప. ఇగో ఈయనతో ఇంగ్లీష్ లో మాట్లాడు.
కొట్టావుగా.
ఇర్ఫాన్ తో ఇంగ్లీష్ లో మాట్లాడు. ఇర్ఫాన్ ఎల్లు.
తోతపర్రిరా, తోతపర్రి అంటే తెలియదు. మామిడికాయ గాడు ఉంటుంది చూడు, తోతపర్రి అంటే తెలియదు.
ఇగో పో ఇర్ఫాన్, కట్టప్ప నీతో ఇంగ్లీష్ లో మాట్లాడతాడు. మాట్లాడి కట్టప్ప, మాట్లాడు
ఎందుకున్నావా?
మాట్లాడు కట్టప్ప ఇంగ్లీష్ లా.
I don't know English.
What you know?
You don't know English? Then why you will do London Pita song?
Yeah, just time pass only.
Oh, you just time pass. Re.
Just my friend Ree, that's why.
Sniper London పిల్ల no.
నీకు ఏబిసిలే రావు.
ఏ ఎందుకు రావు నా కొడుకు?
Mummy देखो.
क्या बोल रहा? ABC बोलो अभी तुम्हारे को नहीं आता बोल रहा కట్టప్ప.
A B C D E F G H I J K L M N O P Q R S T V U W X Y Z.
You know English very well, you know.
చూసినావా కట్టప్ప చెప్పిండు. ఇగో వీళ్ళిద్దరు చూడండి గైస్ ఎంత మంచిగా ఉంటారు. గల్లెమిలో బెట్ట, గల్లెమిలో
కిత్నే కా?
నై దిక్రా అభి
కారం ఉందేమో తల్లి.
ఎంత ఫేవరెట్ అంటే ఇవి.
అంతా తెంపుకోవచ్చు, ట్యాంక్ బండ్ గింక్ బండ్ అన్ని తిరిగేసి వచ్చారు.
అక్క కాదు, ఒక సంవత్సరానికి ఒక్కోసారి వస్తుంది. అన్న నిన్ను తీసుకోమన్నాడు, నిన్ను తీసుకోవాలా?
తిరిగేసి వచ్చినాం అన్న. ఇక్కడ చూడన్న, ఇదంతా దింపినాక ఆరికే ఏం చేస్తుంది తెలుసా?
ఏడ దింపినావు?
అక్కని తీసుకో జాతర అంటే ఇడికే అవుతుండే, మరి అక్కడేం తీసుకోవారు నాకు
జాతర అంటే ట్యాంక్ బండ్ తీసుకోవచ్చు.
అదే మేము ట్యాంక్ బండ్ తీసుకోవాలే, ఈయననే తీసుకోపోయిండు అన్నమ్మా.
అన్న. ఇగో జాతర ఎట్లుంది మేక జాతర.
మీరు అన్నారు కదా వచ్చినప్పుడు ఏమన్నా ట్యాంక్ బండ్ అంటే సరే ఆల్రెడీ
ట్యాంక్ బండ్ వన్ వీడియోలో ఒకటాంగ్ ఉంది, వీడియోలో ఒకటాంగ్ ఉందా?
అదే ట్యాంక్ బండ్ తర్వాత కొంచెం ట్యాంక్ బండ్ తర్వాత లాస్ట్ జాతర తీసుకోతా అన్నావు, తీసుకొని పోలేదు.
చెప్పారు.
అంటే చూడన్నా, ఇప్పుడు బలవంతంగా Harika అయితే జాతర తీసుకోవచ్చు, ఏమన్నా అయితే నాకు సంబంధం లేదు. రైట్,
ఆయన పోతలేడు జాతర.
పెడితే పోతున్నాం అన్న, నీకే ఇక చెప్తున్నా వద్దనంగా. ఇంటికి ట్యాంక్ బండ్ గింక్ బండ్ అన్ని తిరిగి వచ్చినాక ఊట ఇక మళ్ళా జాతర జాతర అని ఆమె నెత్తిలో
మేము ఏం పోతలేం, జాతర పోతలేం, ఇంటికి వెళ్ళిపోతున్నాం, ఇంటికి వెళ్ళిపోతున్నాం.
హారిక అని చెప్పింది అన్న, పక్క హారిక అని
పట్టించింది చూడు. హారికనే చెప్పింది
ఆరే నన్ను
చెప్పింది. Harika
చూడు.
తిట్టిపియాలని ప్లాన్ చేసి నేను
Harika Harika
ప్లాన్ ప్లాన్ నువ్వే పోదాం
ఇంటికి వెళ్ళిపోతున్నా, బాయ్.
ఈ అమ్మాయి
పోదాం అంటున్నావు కదా.
నాకు సంబంధం, ఇంటికి పోతున్నా, బాయ్ బాయ్
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు అడుగు.
హారిక అని చెప్పింది.
బాయ్.
కోన్ బోలే మామా?
హారిక
Harika thank పోతున్నా వాళ్ళు నాకు
జాతరకు పోదామంది.
తెలుగు రాదు, ఇందిరా.
తీసుకోపోతున్నారు.
వద్దనంగా
నేను పోతే నీకేమైతుందో ఇంటికి గవర్నమెంట్ పోతావు.
అమ్మ అంత మాట పోలేరు.
అయ్యో.
ఓ
పోతాకి పిలుస్తా.
పోతరాజ్కి నేను భయపడా,
కాదు పప్ప పోతు.
పాప.
పోతరాజ్కి నేను భయపడా.